ఓం శ్రీమన్నారాయణాయ నమః. ఈరోజు మన వీడియోలో విష్ణు సహస్రనామంలోని తొంభై నాలుగవ శ్లోకం యొక్క పూర్తి వివరణ తెలుసుకుందాము. విహాయ సగతిర్జ్యోతి సురుచిర్హుతభుగ్విభుః రవిర్విరోచన సూర్యః సవితా రవిలోచనః. విహాయ సగతి, పరమాత్మ తత్వమైనటువంటి ఆత్మతత్వమును తెలుసుకున్న వారికి ఇక ఉత్తర జన్మలు అనేవి లేకుండా పరమపదమును ఇచ్చేటువంటి వాడు శ్రీమన్నారాయణుడు అనమాట. మరి మనం ఈ విష్ణు సహస్రనామం మొదలుపెట్టిన దగ్గర నుంచి కూడా మనం ఒకటే విషయం చెప్పుకుంటున్నాము. ఏమిటండి? ఆత్మే పరమాత్మ. మన అందరిలో కూడా ఆత్మ రూపంలో ఆత్మస్వరూపంగా మరి అంతర్యామిగా ఉన్నటువంటి వాడు శ్రీమన్నారాయణుడే, ఆ పరమాత్మే అని చెప్పి మనం మొదటి నుంచి కూడా చెప్పుకుంటూనే ఉన్నాము. ఇక అందరం అంటే మరి ఒక సన్నటి ఒక నూలు పోగంత అనేది ఉంటుందన్నమాట డివ డివిజన్ అనేది ఆత్మకి పరమాత్మకి. ఎప్పుడైతే మనం ఆ నూలు పోగంత మరి ఆ అడ్డుని తొలగించుకొని ఈ ఆత్మే మన పరమ ఆత్మే పరమాత్మ అని తెలుసుకోగలుగుతామో ఆ రోజు ఇక మనకి మళ్ళీ జన్మలు అనేవి ఉండవన్నమాట, మోక్షం అనేది కలుగుతుంది. అయితే మరి మనందరము కూడా మరి ఆ ఆత్మ పరమాత్మ ఒకటే అని చెప్పి ఆత్మతత్వమును పరమాత్మ తత్వమైనటువంటి ఆత్మతత్వమును తెలుసుకోవడానికి మనం ఈ కష్టాల ఈ ఇదంతా కూడా మనం పడుతున్నాం అనమాట. అయితే మనకి మరి ఇక ఎప్పుడైతే ఆ ఆత్మతత్వమును మనం తెలుసుకుంటామో వాళ్ళకి ఇక మరుజన్మ అనేది ఉండదనమాట. ఇక మోక్షం కలుగుతుంది, పరమపదం. మోక్షము అంటే ఏంటి అంటే పరమపదం. అటువంటి పరమపదమును మోక్షాన్ని ఇచ్చేవాడు ఎవరండి? శ్రీమన్నారాయణుడు. అందుకనే ఆ స్వామిని మనం ఇక్కడ విహాయ సగతి అనే నామముతో స్తుతించుకుంటున్నాము. తర్వాత నామం జ్యోతి. పరమాత్ముడు ఎటువంటి ఉపాధులు లేకుండా స్వయంగా ప్రకాశించేవాడనమాట. అతడు పరంజ్యోతి స్వరూపుడు. సూర్యుడినందు తేజస్సు, అగ్నినందు జ్వాలలు అతని స్వరూపములే అని చెప్పి మనం తెలుసుకోవాలి. మరి అంతే కదండి. మరి పంచభూతాల్లోనూ మరి దేవతలు, దానవులు, మనుషులు, ఈ సమస్త సృష్టిలో కూడా అంతర్యామిగా మరి స్వామి ఉన్నాడు కాబట్టి అంతా కూడా ఆయన తేజస్సే కాబట్టి మరి సూర్యుడినందు తేజస్సు ఆయనది, అలాగే అగ్నినందు జ్వాలలు అతని స్వరూపాలే కాబట్టి స్వామిని మరి మనం ఇక్కడ జ్యోతిహి అనే నామముతో స్తుతించుకుంటున్నామన్నమాట. తర్వాత నామం సురుచిహి.
తనను సేవించేటువంటి వారికి సు రుచి, సు అంటే మరి సకల సౌఖ్యములన్నమాట. రుచి అంటే ఇచ్చేటువంటి స్వామి. మరి సూర్యోదయం అస్తమయం మధ్య నుండు దినమునకు అభిమాన దేవతైన వాడు శ్రీమన్నారాయణుడు అనమాట. అందుకనే స్వామిని మనం ఇక్కడ సురుచిహి అనే నామంతో స్తుతించుకుంటున్నామన్నమాట. సురుచిహి అంటే ఏంటండి? సూర్యోదయానికి అస్తమయానికి మధ్య ఉండేటువంటి మరి సమయాన్ని సురుచిహి అనే నామ అని చెప్తారనమాట. అలాంటి సురుచిహి యొక్క మరి అభిమాన దేవత అయిన వాడు ఎవరండి? శ్రీమన్నారాయణుడు. అందుకనే ఇక్కడ మనం సురుచిహి అని చెప్పుకుంటున్నాము. తర్వాత నామం హుత భుక్. హుత భుక్, హుత అంటే మరి యజ్ఞస్వరూపుడైనటువంటి పరమేశ్వరుడే సకల దేవతలకు సమర్పించేటువంటి హుత్ భుక్, యజ్ఞ హవిస్ అనమాట. హుత్ అంటే యజ్ఞ హవిస్సు, భుక్ అంటే భుజించేవాడు, స్వీకరించేవాడు. మరి ఇక్కడ మనం భుజించడం అనలేం కాబట్టి స్వీకరించడం అనమాట. భుజించడం కాదు, స్వీకరించడం అని అంటున్నాము. మరి యజ్ఞ హవిస్సులను స్వీకరించేటువంటి వాడు శ్రీమన్నారాయణుడు అనమాట. మరి అగ్నితత్వంలో, యజ్ఞతత్వంలో మరి ఆయన అంతర్యామిగా ఉంటాడు కాబట్టి, ఆయన స్వరూపమే కాబట్టి యజ్ఞస్వరూపమైనటువంటి స్వామి మరి అందరి దేవతలకి ఇచ్చేటువంటి యజ్ఞ హవిస్సులను కూడా స్వీకరించి ఆయా దేవతలకు మరి అందిస్తూ ఉంటాడనమాట. పరమాత్ముడు అగ్నిస్వరూపుడు కనుక ఆ స్వరూపమునందే హవిస్సులను స్వీకరిస్తూ ఉంటాడు. మరి అందుకనే స్వామిని మనం ఇక్కడ హుతభుక్ అనే నామంతో స్తుతించుకుంటున్నాము. తర్వాత నామం విభు. విభూ, భూ అంటే ముల్లోకాలన్నమాట, భూమి మరి సర్వం. విభుహు అంటే మరి ముల్లోకాలకు ప్రభువైన వాడు, అతడే సర్వాంతర్యామి కనుక అతడే విభువు అనుచున్నాడనమాట. భుహ్ అంటే మరి భూమి, మరి సమస్త సృష్టి అనమాట, సమస్త లోకం. విభుహు అంటే మరి ప్రభు అనమాట. ఈ సకల సృష్టికి కూడా ప్రభువు ఎవరండి? మరి ముల్లోకాలకు కూడా ప్రభువు ఎవరండి? శ్రీమన్నారాయణుడు. ఎందుకని మరి ఆయనను మించినటువంటి శక్తి లేదు. ఆయనే మరి అందరినీ కూడా సృజించాడు. ఆక అంతా ఈ సకల సృష్టి సృజించింది శ్రీమన్నారాయణుడు. అంతాలో కూడా అంతర్యామిగా ఉన్నటువంటి వాడు శ్రీమన్నారాయణుడు. కాబట్టి మరి ఆయన ఈ సమస్త సృష్టి అంతా కూడా వ్యాపించి ఉన్నాడు. ఇక ఆయన్ని మించినటువంటి శక్తి, ఆయనకు ధీటైన శక్తి, ఆయనతో సరిసమానమైన శక్తి కూడా మరి ఏదీ లేదు. కాబట్టి స్వామి ఇక్కడ ముల్లోకాలకు ప్రభు అయ్యాడు. అందుకనే స్వామిని మనం విభుహు అనే నామంతో స్తుతించుకుంటున్నామన్నమాట. తర్వాత నామం రవిహి. జలమును తన కిరణముల చేత స్వీకరించేటువంటి వాడు రవిహి. మరి సూర్య భగవానుడి స్వరూపుడిగా పరమాత్ముడు కీర్తింపదగిన వాడు కాబట్టి ఈ పంచభూతాల్లో మరి అందరు దేవతల్లో అంతర్యామిగా ఉన్నటువంటి వాడు శ్రీమన్నారాయణుడు కాబట్టి ఈ సమస్త సృష్టి కూడా ఆయన స్వరూపములే అనే ఉద్దేశంతో మరి ఇక్కడ మరి జలమును మరి తన కిరణాలతో స్వీకరించేది ఎవరండి? సూర్య భగవానుడు అనమాట. సూర్యుడు వచ్చినప్పుడు మరి కింద ఉన్నటువంటి మరి నదులు, సముద్రంలో కానీ మరి వర్షపు నీరు కానీ ఇవన్నీ కూడా సూర్యకిరణాలకు ఆవిరయ్యి మరి పైకి అనేది ఆవిరవుతూ ఉంటుంది. మరి సూర్యుడు తన కిరణముల చేత స్వీకరిస్తూ ఉంటాడు. కనుక ఆ భగవాన్ సూర్యుడి స్వరూపంగా భావించి స్వామిని మనం ఇక్కడ రవిహి అనే నామంతో స్తుతించుకుంటున్నాం అనమాట. తర్వాత నామం విరోచన. సూర్య భగవానుడు తన సప్త అశ్వరథమును ఏకచక్రముతో ఉత్తర దక్షిణాయన మార్గముల ద్వారా ప్రయాణిస్తూ ప్రకాశించును. అతడే మరి సంవత్సర సంవత్సర స్వరూపుడు అనమాట. మరి మనందరికీ తెలిసిన విషయమే, మనకు సంవత్సరంలో ఎన్ని నెలలు ఉంటాయండి? పన్నెండు నెలలు. ఈ పన్నెండు నెలలను కలిపి మనం ఆరు నెలలు ఒక ఆయనముగా, రెండు ఒక ఆరు నెలలు ఇంకొక ఆయనం, అంటే ఉత్తరాయణం దక్షిణాయనం అని రెండు మరి ఆయనాలుగా మనము డివైడ్ చేసామన్నమాట. ఈ రెండు ఆయనాలు కలిపి ఒక సంవత్సరం అని మనం చెప్పుకుంటూ ఉంటాము. మరి ఉత్తరాయణం దక్షిణాయనం మరి ఎట్లా తెలుస్తుందండి అంటే, సూర్య భగవానుడికి మరి ఒక రథం అయితే ఉంది. అది ఏంటంటే ఏకచక్ర రథం అనమాట. ఒక్క చక్రంతోనే ఉంటుంది సూర్య భగవానుడి రథం. ఇక ఆ రథానికి ఏడు గుర్రాలు, అశ్వాలంటే ఏంటంటే ఏడు గుర్రాలు ఉంటాయి. మరి సప్తాశ్వరథరూఢ ఏకచక్రధరం దేవం. మరి మనం సూర్యాష్టకం చదివితే తెలుస్తుంది ఏకచక్రధరం దేవం అని చెప్పి వస్తుంది. అంటే ఒక చక్రపు రథం మీద సప్తాశ్వరథం ఆరూఢ అంటే ఐదు ఏడు అశ్వాలు గలటువంటి ఒక రథాన్ని నడిపేటువంటి వాడా అని చెప్పి అర్థం అనమాట. ఇక మరి ఆ సంవత్సరమును ఏర్పరచు సూర్య భగవాన స్వరూపుడు ఎవరండి? శ్రీమన్నారాయణుడు అనమాట. మరి అందరిలో కూడా ఆయన స్వరూపమే కాబట్టి మరి ఇక్కడ మనం సూర్య భగవానుడి యొక్క స్వరూపంగా భావిస్తున్నాము. అందుకనే స్వామిని మనం ఇక్కడ విరోచన అనే నామముతో స్తుతించుకుంటున్నాము. తర్వాత నామం సూర్య. వాయురూపమున లోకమంతటా సంచరిస్తాడు. సూర్యకిరణములందు వాయువు అంతర్యామి అయి సకల లోకములకు వర్తింపచేస్తుంది. కనుక అతడు వాయులోకాభిమాని అవుతున్నాడనమాట. అందుకనే స్వామిని మనం ఇక్కడ సూర్య అనే నామంతో స్తుతించుకుంటున్నాం. మరి అంతే కదండి, అన్నిటిలో కూడా స్వామి అంతర్యామిగా ఉన్నాడు కాబట్టి స్వామిని మనం సూర్య అంటున్నాము. ఇక్కడ మనం సూర్యుడి రూపం అనేది మనం చెప్పుకున్నాం కదండి. ఇక్కడ ఒక చిన్న కొంచెం చిన్న కొన్ని విషయాలైతే మనం తెలుసుకుందాము. అవి ఏంటంటే సూర్యుడికి మరొక పేరుందండి, ఆదిత్యుడు. మనం నవగ్రహాలు చూస్తే ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ అంటాము. అంటే ఏంటండి, మరి సూర్యుడిని ఆదిత్యుడు అంటాము. ఇక ఆదిత్యుడికి మరి శ్రీ మహావిష్ణువు సూర్యమండలవాసిగా చెప్పటం చేత ఏంటంటే ఆదిత్యుడు శ్రీ మహావిష్ణువు స్వరూపంగా మన వేదాలైతే చెప్తున్నాయన్నమాట. ఇక ఈ ఆదిత్యుడు ఆదిత్యులు ఎన్ పన్నెండు మంది ఉన్నారండి. ఒక్క సూర్యభగవానుడే ఆదిత్యుడు కాదనమాట, ఇంకా పదకొండు మంది ఉన్నారు. వాళ్ళు ఎవరు అనేది మనం ఇప్పుడు చిన్న ఇదిగా క్లుప్తంగా తెలుసుకుందాము. విష్ణువు, ఇంద్రుడు, వరుణుడు, అంశుమంతుడు, వినస్వంతుడు, ఆర్యముడు, అలాగే పూష, ధాత, మిత్రుడు, భగుడు, త్యష్ట, పర్జనుడు. ఈ పన్నెండు మందిని కూడా మరి ఆదిత్యులు అంటామన్నమాట. ద్వాదశ ఆదిత్యులు అని చెప్పి మనం చెప్పుకుంటాము. ఇంకా మరి కొన్ని విషయాలు అనేవి మనం తర్వాత ఒక వీడియోలో స్పెషల్గా తెలుసుకుందామండి. అంటే అష్ట దిగ్గజాలు అనేవి ఉన్నాయి, అట్లాగే మరి అష్ట సప్త పర్వతాలు, సప్త గిరులు ఉన్నాయి. ఇలా మరి కొన్ని మనం తెలుసుకోవాల్సినటువంటి అంశాలు అయితే ఉన్నాయి. అవి మరొక వీడియోలో నేను మీకు వివరంగా చెప్తాను. ఇక తర్వాత నామం సవిత. సూర్యకిరణముల చేతనే సకల లోకములకు కూడా జీవరాశికి ఆహారం సమకూర్చబడుతున్నది కనుక సామ శ్రీమన్నారాయణుని సవిత అనే నామంతో మనం చెప్పుకుంటున్నామన్నమాట. అదేంటండి, సూర్యకిరణాల చేత సకల లోకములకు ఆహారం ఎలా వస్తుందండి అని అంటే, మరి మనకు పంటలు పండాలి అంటే ఎంత నీరైతే కావాలో అదేవిధంగా ఎండ కూడా ఉండాలండి. మనం మన ఇంట్లో ఒక చెట్టే పెట్టామనుకోండి, ఎండ తగిలే దగ్గర ఉన్న చెట్టుకి మరి ఎండ తగలకుండా మరి నీడలో ఉన్న చెట్టుకి చాలా డిఫరెన్స్ అయితే ఉంటుందన్నమాట. దానికి మరి సూర్యరశ్మి పడినప్పుడే అందులో ఉన్నటువంటి మనం చిన్నప్పుడు సైన్స్ చదువుకున్న ఫోటో సింథటిక్స్ అని సమ్ చదువుకున్నాం కదా, అలా మరి అందులో అన్నీ మరి ప్రాసెస్ జరగాలి అంటే మనకి సూర్యకిరణాలు అనేవి కంపల్సరిగా అవసరం అన్నమాట. కాబట్టి మరి అలాంటి సూర్యరశ్మిని మరి సూర్యకిరణాలను మరి ఆ సూర్యకిరణాల చేత లోకానికి మరి జీవరాశులందరికీ కూడా ఆహారాన్ని సమకూరుస్తున్నాడు కాబట్టి స్వామిని సవిత అనే నామంతో స్తుతించుకుంటున్నాం అన్నమాట. తర్వాత నామం రవిలోచన. రవిలోచన సూర్యకిరణములు ఉపాధులుగా ప్రకాశించినటువంటి చంద్ర వరుణులు ఉండటం చేతనే పరమాత్ముడికి వేగు అయి రవి కన్నుగా ఉండుటచే మరి ఆ శ్రీమన్నారాయణుడు రవిలోచనుడు అయి ఉన్నాడనమాట.
అంటే ఏంటి అంటే రవి అంటే సూర్యుడు మరి ఒక కన్నుగా ఉన్నాడనమాట. సూర్యచంద్రులు రెండు కళ్ళు అని మనం చెప్పుకున్నాము స్వామిని మరి వివరించినప్పుడు. కాబట్టి మరి ఒక కన్నుగా సూర్యుడు ఉన్నాడు కాబట్టి శ్రీమన్నారాయణుడిని రవిలోచనుడు అని చెప్పి మనం స్తుతించుకుంటున్నాము. ఇది తొంభై నాలుగవ శ్లోకంలోని నామాల యొక్క పూర్తి వివరణ. ఇప్పుడు మనం తొంభై ఒకటి నుంచి వందవ శ్లోకం వరకు కూడా మనం పారాయణ చేసుకుందాం. భారభృత్ కథితో యోగి యోగి స సర్వకామదః ఆశ్రమః శ్రమణః క్షామః సుపర్ణో వాయువాహనః ధనుర్ధరో ధనుర్వేదో దండో దమయుతాదమః అపరాజిత సర్వసహో నియంతా నియమో యమః సత్వవాన్ సాత్వికః సత్యః సత్యధర్మపరాయణః అభిప్రాయ ప్రియార్హోర్హః ప్రియకృత్ప్రీతివర్ధనః విహాయ సగతిర్జ్యోతిః సురుచిర్హుతభుగ్విభుః రవిర్విలోచనः సూర్యయः సవితారవిలోచనः అనంతో హుతభుగ్భోక్తా సుఖదో నైకదోగ్రజः అనిర్విణ్ణः సదామర్షి లోకాధిష్టానమద్భుతः సనాత్ సనాతన సమః కపిలः కపిరవ్యయः స్వస్తిదः స్వస్తి కృత్ స్వస్తి స్వస్తి భుక్ స్వస్తి దక్షిణः అరౌద్రः కుండలీ చక్రీ విక్రమ్యోజితశాసనः శబ్దాతిగः సప్తసహः శిశిరः సర్వరీకరः అక్రూరः పేసలో దక్షో దక్షిణः క్షమినాం వరः విద్వత్తమో వీతభయः పుణ్యశ్రవణకీర్తనः ఉత్తారణో దుష్కృతిः పుణ్యో దుస్వప్ననాశనः వీరः రక్షణः సంతో జీవనः పర్యవస్థితः అనంతరూపోऽనంతశ్రీర్జితమన్యుర్భయాపహः చతురస్రో గభీరాత్మా విదిశో వ్యాధిశో దిశః. ఓం శ్రీమన్హరయే నమః.